Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? మా హస్బెండ్ వర్క్ చేసే కంపెనీ వాళ్ళు ఫ్యామిలీస్తో వన్ డే ట్రిప్ని ప్లాన్ చేశారు. సో అక్కడ ఏమేమి చూసాము, ఏమేమి చేసాము అన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ ట్రిప్ నెల్లూరుకి వేశారండి. సో మేమందరూ మార్నింగ్ ఫోర్ థర్టీకే స్టార్ట్ అయిపోయాము. కాలనీలో టెంపుల్ దగ్గర బోర్డింగ్ అవ్వమన్నారు. త్రీ బస్సెస్లో వెళ్ళాము, ఫార్టీ ఫ్యామిలీస్ టోటల్గా. ఎంత బాగా అరేంజ్మెంట్స్ చేశారు, ఎంత ఎంజాయ్ చేశాము, ఏమేమి చూసాము అన్నీ వీడియోలో మీరు చక్కగా చూసేయచ్చు. చూసారా, బస్సెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. జర్నీ అనేది హ్యాపీగా అయిపోయింది. మేము ఉండే ప్లేస్ నుండి నెల్లూరు అనేది ఇంచుమించు ఫైవ్ అవర్స్ జర్నీ పట్టిందండి. జర్నీ స్టార్ట్ అయ్యే ముందు ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మా జర్నీని మేము స్టార్ట్ చేసేసాము. జనరల్గా పిల్లలకి ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అవ్వండి స్కూల్కి అంటే కష్టం, కానీ ఇలాంటి ఇలాంటి అకేషన్స్కి కానీ ఇలాంటి టూర్స్కి కానీ ఎంత చక్కగా లేచి రెడీ అయిపోతారు. అలా జర్నీ స్టార్ట్ అయ్యి అందరూ ఒక నాప్ వేసిన తర్వాత మార్నింగ్ అయిపోయింది. మంచి వ్యూ పాయింట్స్ చూస్తూ అలాగ మా జర్నీ స్టార్ట్ చేసుకున్నాము. బస్సులో హ్యాపీగా పిల్లలందరూ డ్యాన్సెస్ వేశారు, పెద్దవాళ్ళం అంత్యాక్షరి ఆడుకున్నాము. అలాగా సోమశిల ప్రాజెక్ట్కి రీచ్ అయిపోయాము. సోమశిల ప్రాజెక్ట్ రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీకి మేము వెళ్ళేసరికి అక్కడ మంచిగా మాకు టిఫిన్స్ అనేది అరేంజ్మెంట్ చేసేసారండి. టిఫిన్స్లోకి వడ, చట్నీ, సాంబార్, ఇడ్లీ, పొంగల్ పెట్టారు. వేడి వేడిగా అరేంజ్మెంట్స్ చేశారండి. కంపెనీ మేనేజ్మెంట్ మాత్రం కంపల్సరీ మేమందరం thank you చెప్పాలి. ఇలాంటి అరేంజ్మెంట్స్ ఇంతమందితో వెళ్ళినప్పుడు ప్రొవైడ్ చేయడం చాలా కష్టం అవుతుంది. కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా వాటర్ ఫెసిలిటీ అవని, టిఫిన్స్ అవనివ్వండి, అన్ని స్నాక్స్ అవనివ్వండి, అన్నీ చక్కగా అరేంజ్మెంట్స్ చేశారు. నెక్స్ట్ టిఫిన్స్ అయిన తర్వాత మేము ప్రాజెక్ట్ని చూడటానికి వెళ్ళాము. ప్రాజెక్ట్ మాత్రం అద్భుతంగా ఉందండి. స్టెప్స్ ఎక్కడం కొంచెం కష్టం అనిపించినా కానీ ఎక్కిన తర్వాత వ్యూ పాయింట్ చూస్తే ఈ ఎక్కిన కష్టం మొత్తం మర్చిపోతాము. చాలా బాగుంది. ఎంత చల్లని గాలంటే ఎక్కిన వెంటనే ఈ స్టెప్స్ ఎక్కిన అలసట అంతా పోయింది కంప్లీట్గాన. చాలా చాలా అక్కడ దగ్గర ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగున్నది. వెళ్ళిన వాళ్ళందరం ఫొటోస్ తీసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేసేసాము ఆ చల్లగాలిలోని. మా కంపెనీ ఫ్యామిలీ ట్రిప్ వేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. జనరల్గా లేడీస్ క్లబ్ ఉంటుంది, ఆ క్లబ్ తరపున లేడీస్ అనేది ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం. కానీ ఫ్యామిలీస్ అనేది ఫస్ట్ టైం కండక్ట్ చేశారు. చాలా బాగా కండక్ట్ చేశారు. ఫస్ట్ టైం అయినా కూడా ఎవ్వరికి ఎటువంటి లోటు లేకుండా, ఇబ్బంది లేకుండా కంప్లీట్ అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు. వర్క్ పర్పస్ మీద మనం ఎక్కడెక్కడ నుండో వచ్చి వేరే వేరే ప్లేసెస్ నుండి వచ్చి హోమ్ టౌన్స్ వదిలేసి ఇక్కడ ఒక ప్లేస్లో వర్క్ చేస్తూ ఉంటాం. సో వీళ్ళు వర్క్ చేసిన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన ఫ్యామిలీస్ అయిపోతారు. ఇలాంటి టూర్స్ అండ్ ట్రిప్స్ వెళ్ళడం వల్ల ఏంటంటే ఫ్యామిలీస్ మధ్య బాండింగ్ పెరుగుతుంది, రిలేషన్షిప్స్ పెరుగుతుంటాయి. సో మీలో ఎంతమందికి ఇలా ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్ళడం ఇష్టమో నాకు కమెంట్ చేసేయండి. నెక్స్ట్ అక్కడ నుండి మేము పెంచలకోన రీచ్ అయిపోయాము. పెంచలకోనలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉందండి. చాలా పెద్ద టెంపుల్. వ్యూ చూసారా, అక్కడ గోపురం వెనకాతల కొండలు ఎంత హైలైట్గా ఉందంటే చాలా చాలా బాగుంది. కొంచెం ఇబ్బంది పడిన విషయం ఏంటంటే ఆ రోజు ఎండ చాలా ఎక్కువ ఉన్నది. దానికి తప్ప మిగిలిన విషయంలోని అస్సలు ఎక్కడ మాకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని, మంచి మంచి ప్లేసెస్తోని, మంచి మంచి రెసిపీస్తోని మీ ముందుకు వచ్చేస్తాను. మీరు ఇచ్చే సపోర్టే నాకు చాలా అవసరము. ఇంతకీ మీకు వీడియో ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లలైతే మాత్రం స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అని ఎంత ఎంజాయ్ చేశారంటే ఈ వాటర్లోని చాలా ఎంజాయ్ చేశారు. ఈ కోనేరులో కూడా పిల్లలు బాగా స్నానాలు అవి చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ అక్కడ నుండి ఇంకా దర్శనంకి వెళ్ళిపోయాము. దర్శనానికి అయితే ఎక్కువ టైం ఏం పట్టలేదండి, రష్ ఏమీ లేదు. మేము సండే వెళ్ళాము. టెంపుల్ కూడా చాలా బాగుంది. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత మేము జొన్నవాడ రీచ్ అయిపోయామండి. జొన్నవాడలోని మల్లికార్జున కామాక్షి తాయి అమ్మవారి దేవస్థానం ఉన్నది. చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. కానీ మేము వెళ్ళేసరికి వన్ అయిందా, క్లోజింగ్ టైం అని చాలా రష్ ఉన్నది. అప్పుడే ఒక టూ త్రీ బస్సెస్లో వచ్చారు. కొంచెం టైం పట్టింది, బట్ స్టిల్ దేవుడు కూడా చాలా, అమ్మవారు కూడా చాలా బాగున్నారు. Temple back side Penna river ఉన్నది. ఇంకా ఈ మూమెంట్ అయితే ఎవరూ మర్చిపోము. ఆ చిన్న చిన్న చేప పిల్లల్ని పట్టుకోవడానికి పిల్లల నుండి పెద్దోళ్ళ వరకు ఎంత ట్రై చేసామంటే చాలా మంచి మూమెంట్స్ ఇవన్నీ మాకు. మా అమ్మాయికి అదేదో షెల్ దొరికిందని నాకు చూపిస్తుంది. ఎంత అడిక్ట్ అయిపోయారంటే పిల్లలు మదర్స్ చున్నీ తీసుకొని ఇలా చేపలు పట్టడానికి కూడా ట్రై చేశారు. పాపం ఎంతో కష్టపడితే ఏదో ఒక చిన్నది దొరికినది. ఆ గ్లాస్లో మీకు నేను చూపిస్తున్నాను, కొంచెం కీన్గా అబ్జర్వ్ చేయండి, ఆ ఫిష్ మూమెంట్ అనేది మీకు తెలుస్తుంది. అలా ఫన్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ నుండి మాకు లంచ్ అనేది ఇలాంటి పచ్చని పొలాల మధ్యలో అరేంజ్ చేశారు. ఎంత బాగుందంటే వ్యూ పాయింట్, అలా పొలాల మధ్యలో కూర్చొని తింటూ ఒక పల్లెటూరు వాతావరణంలోని చాలా బాగుంది. ఈవెన్ లంచ్ కూడా అద్భుతంగా అరేంజ్ చేశారండి, వేడి వేడిగా. లంచ్ అనేది నేను వీడియో ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లో తీసానండి, ఎందుకంటే ముందు తీసి నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. సో స్వీట్ పెట్టారు, biryani, next raita, chicken curry, fish fry. Fish fry అయితే అద్భుతం, మరి మాటలు లేవు. ఇంకా వైట్ రైస్, వెజ్ వాళ్ళకి వెజ్ కూడా ఉన్నది. వైట్ రైస్, నెక్స్ట్ బెండకాయ పల్లీల ఫ్రై, పన్నీర్ కర్రీ పెట్టారు వాళ్ళకి. నెక్స్ట్ పప్పు, రసం, పెరుగు, అలా ఇన్ని ఐటమ్స్తోని చక్కగా మా లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాము.
చాలా చాలా టేస్టీగా ఉందండి ఫుడ్ మాత్రం. ఇంతమందికి నిజంగా మాటల్లో నేను ఎన్నిసార్లు చెప్తున్నానని కాదు, కానీ ఇలా అరేంజ్ చేయడం చాలా కష్టము. సో అలా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ ఇంకా మాది బీచ్కి వెళ్ళిపోయింది ట్రిప్ అనేది. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ జర్నీ చేసాం జొన్నవాడ నుండి. త్రీ అవర్స్ జర్నీ తర్వాత ఫైవ్ థర్టీ అరౌండ్ ఆ టైంకంతా నెల్లూరు కోడూరు బీచ్కి రీచ్ అయిపోయాం. బీచ్ అనగానే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బీచ్ కానీ వాటర్ని కానీ చూస్తే పెద్దవాళ్ళం కూడా చిన్నపిల్లలు అయిపోతాం ఆటోమేటిక్గా. చాలా టైం ఇచ్చారు, almost one and half hour పైన ఇచ్చారు అక్కడ బీచ్లో ఆడుకోవడానికి. ఇంకా వెళ్ళడమే తడువు, అందరం ఆడుకొని తడిచిపోయారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇలా ట్రిప్ అనేది క్లోజింగ్ ఇదే లాస్ట్ అండి. ఇంకా నెక్స్ట్ అక్కడ నుండి రిటర్న్ అయిపోయాము మేము. ఈవినింగ్ స్నాక్స్ పెట్టారు, నైట్ టిఫిన్స్ కూడా అరేంజ్ చేశారు. ఇంటికి మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టూ థర్టీ అయింది ఎర్లీ మార్నింగ్. నెక్స్ట్ మా అమ్మాయికి అయితే మాత్రం ఇలా బీచ్కి వెళ్తే ఎంజాయ్ చేసిన దానికన్నా షెల్స్ కలెక్షన్లోనే చాలా ఇంట్రెస్ట్ అండి. తనకి షెల్స్ అంటే చాలా ఇష్టము. ఎంత పిచ్చి అంటే ఆడుతున్నా కూడా ఆ వేవ్స్లో నుండి వచ్చినప్పుడు కూడా ఆ ఇసుకలో నుండి షెల్స్ ఏరుకోవడానికి ట్రై చేస్తుంది. ఆ వాటర్లో ఉన్నంతకి తన వెనకాల ఉన్న వాళ్ళకి ఫుల్ డ్యూటీ పెడుతుంది. నేను కలెక్ట్ చేసిన షెల్స్ని కూడా నెక్స్ట్ చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయి అంటే. జనరల్గా వైజాగ్ ఆర్కే బీచ్లోనే వెళ్తుంటాం కానీ ఇంత మంచి షెల్స్ అయితే నాకు ఎప్పుడూ కనిపించలేదు. చాలా తక్కువ దొరుకుతాయి రేర్గా. కానీ తను తీసుకొచ్చిన ప్రతి షెల్ ఒక అద్భుతంగా ఉన్నది. ఈ షెల్స్ అన్నీ ఎక్కడో అనుకుంటున్నారా? మా అమ్మాయి ఆ నెల్లూరు బీచ్లో అన్నీ కలెక్ట్ చేసుకున్నవి. మా అమ్మాయికి షెల్స్ కలెక్షన్ అంటే ఎంత పిచ్చి అంటే బీచ్కి వెళ్ళామంటే అక్కడ ఆడిన దానికన్నా ఈ షెల్స్ కలెక్షన్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. మేము జనరల్గా వైజాగ్ ఆర్కే బీచ్కి వెళ్తూనే ఉంటాము. వెళ్ళినప్పుడు కలెక్ట్ చేస్తాం, కానీ ఇలాంటి మంచి షెల్స్ అయితే దొరకడం చాలా కష్టం, చాలా రేర్గా దొరుకుతాయి. కానీ ఒక్కొక్క షెల్ ఎంత బాగుందంటే నేను అందుకే క్లియర్గా చూపిస్తున్నాను మీకు, చాలా చాలా బాగున్నాయి. ఇలా నా ట్రిప్ అనేది ఎండ్ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.